అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు దాటింది కదా. సో గతంలో ఎన్నడూ లేనంతగా, అంటే ఈ పది నెలల్లో లేనంత దూకుడు ఈ వారం రోజుల్లో ఎక్కువగా కనిపిస్తోంది. దీనికి ఒకటే కారణం, కార్యకర్తల్లో ఉన్న అసంతృప్తి, అసమ్మతి చల్లార్చడానికి, కార్యకర్తల్ని శాంతింపజేయడానికి, కార్యకర్తల్ని మేము పనిచేస్తున్నాం, వైసీపీ చేసిన దురాగతాల పట్ల మీరు ఎంత కసిగా ఉన్నారో మేము కూడా అంతే కసిగా ఉన్నాం, కాకపోతే చట్టబద్ధంగా కొంచెం నెమ్మదిగా చాకచక్యంగా వాళ్ళు చట్టం నుంచి మళ్ళీ తప్పించుకునే అవకాశం లేకుండా మా పని మేము చేస్తున్నాం అని బహుశా కార్యకర్తలకు కొన్ని సంకేతాలు ఇచ్చే ఉద్దేశం కావచ్చు. ఎందుకంటే నిన్న విడదల రజనీ గారి మరిది గోపీనాథ్ అరెస్ట్ అయ్యారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో గత ఐదేళ్ల పాలనలో ఆయన ఏం చెప్తే అదే చట్టం, ఆయన చెప్పిందే రాజ్యాంగం. మరీ విచ్చలవిడిగా జరిగిందనమాట అక్కడ. ఒకవైపు అవినీతి, మరోవైపు నాయకుల పట్ల వేధింపులు, ప్రతిపక్షాల పట్ల అక్రమ కేసులు, ఇవన్నీ ఇష్టానుసారం జరిగాయి. సో రజనీ గారు మొదటి మూడేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆ తర్వాత రెండేళ్ళు మంత్రిగా ఉన్నారు. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఆమె సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఆమె ఏదైనా ప్రోగ్రాంకి వెళ్ళడం, కాస్త కాసేపు అక్కడ పాల్గొనడం, ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోవడం. ఆమె కాల్ చేయాలన్నా సరే ఆమె ఆన్సర్ చేయరు. ఆమె కాల్ చేయాలన్నా సరే ఆమె మరిది లేదా ఆమె పిఏ మాత్రమే అటెండ్ మాట్లాడతారు. ఆమెను కలవడం కష్టం. ఆమెను కలివే కలిసే కంటే గోపీనాథ్ గారినే కలవాలి. సో ఒక రకంగా అక్కడ ఎమ్మెల్యేగా రజనీ గారు ఓన్లీ మీడియాకో లేదంటే హై ప్రొఫైల్ మెయింటైన్ చేసే వరకే పరిమితమయ్యారు తప్ప క్షేత్రస్థాయిలో మొత్తం చక్కబెట్టిందంతా గోపీనాథ్ అండ్ రజనీ గారి పిఏ. సో ఇప్పుడు తప్పుల్లో కూడా వాళ్ళకు వాటా ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. రేపో మాపో ఆమె పిఏని కూడా అరెస్ట్ చేస్తారు అండ్ రజనీ గారికి కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరుడిగా ఉన్న మాధవరెడ్డిని ఎప్పుడో తొమ్మిది నెలల కిందటి నాటి కేసులో ఇప్పుడు అరెస్ట్ చేశారు. మదనపల్లిలో రెవెన్యూ ఫైల్స్, రెవెన్యూ రికార్డులు ఎప్పుడు దగ్ధమయ్యాయి? మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో. అప్పటి నుంచి ఒక మూడు నెలల పాటు పారిపోయాడు ఆయన. అంటే అక్టోబర్ వరకు ఆ పెద్ద మాధవరెడ్డి పారిపోయాడు, అందుబాటులో లేడు. కానీ అక్టోబర్ తర్వాత నుంచి ఆయన పె ఆయన పొంగనూరులోనే ఉంటున్నాడు. ఆ గెస్ట్ హౌస్లోనో అక్కడో ఇక్కడో పుంగనూరు, బెంగళూరు, హైదరాబాదు, పుంగనూరు, బెంగళూరు, హైదరాబాద్ చుట్టూనే తిరుగుతున్నాడు. అందరికీ తెలుసు ఆయన ఓపెన్గా తిరుగుతున్నాడని అందరికీ తెలుసు. కానీ ఇన్నాళ్ళు ఎందుకు అసలు పట్టించుకోలేదు, అరెస్ట్ చేయలేదు, ఆ కేసుని ఇంకా పక్కన పెట్టేశారేమో అనుకున్న దశలో, ఆ కేసు దాదాపుగా మర్చిపోయారు అనుకున్న దశలో నిన్న మాధవరెడ్డి గారిని అరెస్ట్ చేశారు.
అదొకటి. మరోవైపు గోరంట్ల మాధవ్, గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయలే, ఆయనకు ఆయనే జైలుకి వెళ్ళాడు. ఒక రకంగా ఆయనకు ఆయనే అరెస్ట్ అయ్యాడు. ఆయన చేసిన ఏదో పార్టీలో మార్కుల కోసమో, పార్టీ పెద్దల దగ్గర గుర్తింపు కోసమో, వచ్చే ఎన్నికల్లో సీటు కోసమో, పార్టీలో అందరికీ చేరువవ్వడం కోసమో ఏదో మరి ఆయన ఏమనుకున్నాడో తెలియదు కానీ ఆయనే ఒక బోన్ అక్కడ ఉంటే ఆయనే వెళ్ళి బోన్లో పడ్డాడనమాట వెరైటీగా. తీరా పోలీస్ కస్టడీలోనేమో నేనేమి వెళ్ళలేదు, ఆ వెహికల్లో కిరణ్ ఉన్నట్టు నాకు తెలియదు, నేను జిల్లా కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి వెళ్ళాను, అది ఇదని ఆయన ఏదో చెప్తున్నాడు. సో గోరంట్ల మాధవ్ అరెస్ట్ అయినా అదే. మరోవైపు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారి అరెస్టు ఎప్పుడుది? అది కూడా సెప్టెంబర్ నాటి కేసు, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నాటి కేసు, ఏడు నెలల కిందటి కేసు. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు? అతను బయట ఉంటే ముప్పు, వైసీపీ వాళ్ళకి అండగా ఉంటున్నాడు, తనకున్న నెట్వర్క్ని మిస్యూజ్ చేస్తున్నాడు, ఆయనలో మార్పు రాలేదు అని అతన్ని అరెస్ట్ చేశారు. అలాగే మద్యం కుంభకోణంలో కీలకమైన అరెస్టులు జరుగుతున్నాయి. రేపో మాపో పెద్దిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఈ మద్యం కుంభకోణంలో మరో నలుగురు ఐదుగురు అరెస్టులు ఉంటాయి. అది ఎలా ఉంటే ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ గారికి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సిఐడి చీఫ్గా వ్యవహరించిన సునీల్ కుమార్ గారు అనేక కేసుల్లో హద్దులు దాటారు. అనేక కేసుల్లో ఆయన వ్యక్తిగత అజెండా వైసీపీ అజెండా అమలు చేశారనే అభియోగాలు ఉన్నాయి. ఈవెన్ రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్ పెట్టారన్న కేసులో కూడా ఆయనే కీలకం. సో ఆయన మీద కూడా ఈ పది నెలల్లో పెద్ద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. కానీ ఉన్న పలంగా ఆయనకు నోటీసులు ఇచ్చి మీరు సమాధానం చెప్పాలి. ఓన్లీ ఆయన ఎందుకు ఆయనకు నోటీసులు ఇచ్చింది? రఘురామకృష్ణరాజు గారి కేసులోనో లేదంటే ఇంకేదో టీడీపీ కార్యకర్తలను వేధించిన కేసులోనో కాదు. అతను అనుమతులు లేకుండా విదేశీ పర్యటనలకు వెళ్ళాడు. ఒక చోట పర్మిషన్ తీసుకొని మరో చోటకు వెళ్ళాడు. సో ఇది డిఓపిటి నిబంధనలకు విరుద్ధం. కాబట్టి మీరు దీనికి సమాధానం ఇవ్వండి, లేకపోతే మీ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం అని చెప్పి అతనికి నోటీసులు ఇచ్చారు. నెల రోజులు గడువు ఇచ్చారు. సో మేబీ అతని మీద కూడా నెక్స్ట్ తదుపరి చర్యలు ఉంటాయి, అరెస్టుల వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా ఈ వారం రోజుల్లో అనేక పరిణామాలు జరుగుతున్నాయి. ఎందుకంటే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఒక రకమైన ఒక రకమైన అసంతృప్తి, అసమ్మతి నెలకొంది. సో వాళ్ళను చల్లార్చాలంటే, వాళ్ళని గాడిలో పెట్టాలి, దారిలో పెట్టాలి అంటే మేము కూడా పనిచేస్తున్నామని నిరూపించుకోవాలి అంటే తప్పదు. ఈ అరెస్టులన్నీ జరగక తప్పదు కాబట్టి చేస్తున్నారన్నమాట. ఒక రకంగా టీడీపీ ప్లాన్ కూడా సక్సెస్ అయినట్టే చెప్పుకోవచ్చు. Thank you.